Hi friends, welcome to our channel. ఒంటరి స్త్రీలు శృంగారం చేసే పద్ధతి. శృంగారం అనేది ప్రతి ఒక్క ప్రాణికి అవసరం. అది మనుషులకు కావచ్చు, జంతువులకు కావచ్చు. శృంగారం అనేది మనిషి జీవితంలో ఒక భాగం. అలాంటి శృంగారాన్ని కొందరికే పరిమితం కాదు, అందరూ సంతృప్తిగా చేసుకునే ఒక ఎంజాయ్మెంట్. ఈ శృంగారాన్ని తమకు నచ్చిన పార్ట్నర్తో ఎంజాయ్ చేస్తారు. ఒకవేళ పార్ట్నర్ లేకుండా ఎలా శృంగార అనుభూతిని పొందుతారో ఈ వీడియోలో చూద్దాం. భర్త లేని స్త్రీలు ఒంటరిగా శృంగారాన్ని ఏ విధంగా చేసుకుని తృప్తి పడతారో చూద్దాం. కొందరు ఆడవాళ్లకు భర్తలు ఏదైనా వ్యాపారం లేదా జాబ్ వల్ల వారికి దూరంగా ఉండడం జరుగుతుంది. ఇలా కొన్ని రోజులు, నెలలు, సంవత్సరాలు కావచ్చు. అలాంటప్పుడు స్త్రీలు తమకు శృంగార కోరికలు కలిగినప్పుడు ఆ కోరికలను ఏ విధంగా తీర్చుకుంటారంటే, ఒంటరి స్త్రీలు ఎప్పుడూ తమ యొక్క భర్తలను తలుచుకుంటూ ఉంటారు. ఇలా భర్తలు దూరంగా ఉన్న స్త్రీలు వారికి శృంగార కోరికలు కలిగినప్పుడు వాటిని నియంత్రించుకోవడానికి, కంట్రోల్లో ఉంచుకోవడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఇలాంటి స్త్రీలు రాత్రి నిద్రించేటప్పుడు ఎవరూ లేని సమయంలో వారి సన్యాలను గట్టిగా పట్టుకుని నిద్రిస్తుంటారు. ఆ సమయంలో వారి భర్తలను ఊహించుకుంటూ తమ యొక్క కోరికలను తీర్చుకుంటుంటారు. పగలు వారి వారి పనుల్లో బిజీగా ఉన్న రాత్రి సమయం అయ్యిందంటే చాలు వారికి విపరీతంగా శృంగార కోరికలు కలిగి వాటిని తట్టుకోలేనంతగా విలవిలలాడిపోతారు. అలాంటప్పుడు వారి సన్యాలను మొత్తం బయటపెట్టి వాటిని రుద్దుకుంటూ సంతృప్తి చెందుతారు. ఇలాంటి స్త్రీలు కామ కోరికలు ఎక్కువైనప్పుడు రాత్రిపూట బట్టలు లేకుండా నిద్రిస్తూ ఉంటారు. ఇలా బట్టలు లేకుండా నిద్రించడం వల్ల వారికి సెక్స్ చేసినంత ఫీలింగ్ వస్తుందట. బొడ్డును కూడా ఆయిల్తో మసాజ్ చేస్తూ తృప్తి పడుతూ ఉంటారు. భర్తలు ఉన్న వారైతే ఎలాగైనా వారి కోరికలను తీర్చుకుంటారు. మరి భర్తలకు దూరంగా ఉండే స్త్రీలు ఏదో విధంగా శృంగార కోరికలను తీర్చుకుంటారు. వారికి ఎలా తృప్తి చెందుతారో అలా చేసుకుని తృప్తి పడుతూ ఉంటారు. కొందరు మహిళలు అయితే భర్తలకు దూరంగా ఉండి వారికి శృంగార కోరికలు కలిగినప్పుడు వాటిని తీర్చుకోవడానికి పరపురుషులను తమ వల్లో వేసుకుని వారితో తమకు కావలసిన శృంగారాన్ని తనివితీరా తీర్చుకుంటారు. అంతేకాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు వారితో ఆ కోరికలను తీర్చుకోవడానికి పర్మనెంట్గా వారిని తమ ఆధీనంలో ఉంచుకొని వారికి కావలసినప్పుడల్లా శృంగారాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇలా కాకుండా మగాళ్ళతో అస్సలు సంబంధం లేకుండా స్త్రీలు మాత్రమే ఈ శృంగారంలో తృప్తి పడుతూ ఉంటారు. ఇద్దరు స్త్రీలు ఇష్టపడితే వారికి ఇక పురుషులతో పని లేదు. వాళ్ళిద్దరే వారికి నచ్చిన రీతిలో శృంగారాన్ని ఎంజాయ్ చేస్తారు. ఈ స్త్రీలు పెళ్లి కూడా చేసుకుని వారి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వీరికి పిల్లలు ఒకటే పుట్టరు, కానీ శారీరకంగా మానసికంగా వీళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.